Number 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. ఇద్దరు ఆడవాళ్లు కలగలసి ఈ రాశి జాతకంలో ఇలా జరగబోతుంది, వారే ఇలా చేయబోతున్నారు. ఈ ఇద్దరు ఆడవాళ్ల మీద మీరు చాలా వరకు కూడాను చిన్న చూపు పెట్టుకున్నారు. వీరి వల్ల ఏమీ కాదులే అనుకున్నారు. వీరు మంచివారు, మనవారు అనుకున్నారు. అలాగే వారి యొక్క మాటలు చేతలను గ్రహించుకోలేదు. ఇదే మీరు చేసిన తప్పిదం కావచ్చు, లేదా ఇది మీరు వారి మీద పెట్టుకున్న నమ్మకము కావచ్చు. కానీ ఈ రోజు ఈ గ్రహస్థితి ఇద్దరు ఆడవాళ్లకు చాలా కలిసొస్తుంది. వారు ఇరువురు కలగలసి మీ జీవితంలో ఈ రోజున ఇలా చేయబోతున్నారు. వారు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈ రోజున భగవంతుడు పెట్టే పరీక్ష, లేకపోతే భగవంతుని అనుగ్రహమా? తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ. పరమశివుని అనుగ్రహంతో ఈ రోజున మీకు ఏం జరగబోతుందో తెలుసుకుందాము. ఓం నమః శివాయ అని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఒక్కసారి శివయ్యను మనసులో తలచుకోండి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రాశి జాతకులకు ఇద్దరు ఆడ మనుషులు జీవితంలో ఎలా చేయబోతున్నారో తెలుసుకుందాము. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం గమనించుకోవాలి. వీరి యొక్క గుణగణాలు ఏ సమయానికి ఏ విధంగా ప్రవర్తిస్తారు, వీరి యొక్క మాట చతురత ఎలా ఉంటుంది, వీరి చేతలు ఎలా ఉంటాయి, నిస్వార్థ జీవుల అనేది తెలుసుకుందాము. మంచి మనస్తత్వమే ఉంటుంది. స్వార్థంతో ఏ ప్రయత్నం ఏ పని చెయ్యరు. ఒకవేళ ఏదైనా పని మొదలుపెట్టినా అందులో స్వార్థంగా పనులు చేయాల్సి వచ్చినా, స్వార్థపూరిత నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినా ఆ పనుల నుంచి ముక్కుసూటితనంతో తప్పుకుంటారు. ఎదుటి వారికి ఇది నచ్చకపోయినా వీరి మనస్తత్వం ఇంతే, లేకపోతే స్థిమితత ఉండదు. వీరు ఏదైనా చిన్న తప్పు చేసినా చేద్దామనుకున్నా వీరి మనసుకి వీరు సమాధానం చెప్పుకోలేక ఆ తప్పుని అక్కడే విడిచిపెడతారు. భగవంతుని మీద ఎంతో అపార నమ్మకం ఉంటుంది. అలాగే భగవంతుడంటే భయం కూడా అమితంగా ఉంటుంది. ఏ తప్పు చెయ్యకపోవడానికి అదే కీలక కారణంగా ఈ రాశి జాతకుల గురించి మనం చెప్పుకోవచ్చు. అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువ, ఆకర్షణీయంగా కనిపించాలనే తపన అధికంగా ఉంటుంది. అయినప్పటికీ వీరికి తెలివితేటలు కూడా లేవు అనుకుంటే చాలా పెద్ద పొరపాటు. తెలివితేటలు వీరికి అద్భుతంగా ఉంటాయి. సమయానుకూలంగా వీరి యొక్క తెలివి ఆలోచనలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఏదైనా సాధించడంలో నేర్పరితనం ప్రదర్శిస్తుంటారు. ఏ పనికి ఎవరు సమర్థులు చక్కగా నిర్ణయించగలుగుతారు. అలాగే స్వయంగా కూడా మంచి ప్రతిభ కలిగి ఉంటారు. ఇక ప్రజా ఆకర్షణ స్వభావం కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజా ఆకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా వీరు రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అవలంబిస్తారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలో కూడా వీరు రాణిస్తారు. ఇక ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల గురించి చక్కటి అనుభవాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే నిందలు, ఆరోపణలు వీరి యొక్క జీవితంలో చాలా ఎక్కువ. భారమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసులోనే అవగతమవుతుంది. ఇక స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని వీరు ఎక్కువ కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్నిసార్లు ఎన్ని అపజయాలు చూసినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతుంటారు. ఇక ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకేసి అనేక విజయాలు సాధిస్తుంటారు. అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ రాశి వారికి అస్సలు కనిపించదు. ఇక ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి వారికి చాలా కాలం నుంచి ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యకు చక్కటి పరిష్కారం లభించబోతుంది. ఇది వరకు ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుందని కలలో కూడా ఊహించలేదు. ఇక మా జీవితం ఇంతే అని ఒక నిశ్చయానికి కూడా వచ్చేశారు. అయితే అది ఆరోగ్యపర సమస్య కావచ్చు, కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితానికి సంబంధించింది కూడా కావచ్చు. ఒక పెద్ద సమస్య మీకు ఉంది. ఆ సమస్యకు పరిష్కారం ఇక మాకు లైఫ్ లో దొరకదు అనే నిర్ణయానికి వచ్చేశారు. అటువంటి ఒక సమస్యకు అనుకోకుండా ఈ రోజున పరిష్కారం అయితే లభించే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా ఆశ్చర్యాన్ని గొల్పే ఒక సంఘటనని చెప్పాలి. ఈ రాశి వారు చాలా రోజులుగా ఏమైనా కుల వృత్తులు చేసుకుంటుంటే మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని మెరుగైన ఫలితాలు ఈ రోజే చూడబోతున్నారు. చాలా కాలం నుంచి ఎటువంటి అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారు, ఆ అవకాశం, ఆ అదృష్టం మీ తలుపు తట్టబోతుందని చెప్పొచ్చు.
ఇక కెరియర్కు సంబంధించింది కావచ్చు, లేదా ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. అంటే ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే ఈ రాశి జాతకులు డబ్బును సంపాదిస్తున్నారో దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ ని అయితే వినబోతున్నారు. చాలా కాలంగా ఇద్దరు ఆడవాళ్లు మీ వెంట పడుతున్నారు, కానీ అది మీరే గమనించడం లేదు. ఇద్దరు ఆడ మనుషులు ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు, లేకుండొచ్చు. ఉదాహరణకు చెబితే ఒకరు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, మరొకరు మీ పని చేసే చోట ఉండొచ్చు. ఈ విధంగా ఒకరికొకరు పరిచయం లేని వ్యక్తులు కూడా అయ్యుండొచ్చు, పరిచయం ఉన్న వ్యక్తులైనా కావచ్చు. ఇద్దరు ఆడ మనుషులు కలిసి మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేయడానికి యత్నించినా వారు అడ్డగిస్తుంటారు. దీన్ని మీరు చాలా ఖచ్చితంగా పరిశీలించడం లేదు. వారు మిమ్మల్ని ఎందుకు అడ్డగిస్తున్నారో గమనించడం లేదు. కానీ వారు మీ యొక్క మంచి కోరుకునే వ్యక్తులు అనే విషయాన్ని ఈ రోజైతే ఒక సంఘటన ద్వారా గమనిస్తారు. ఇక ఆ ఇద్దరు ఆడ మనుషులు మీ వెంట పడ్డానికి కారణం మీరు గమనించి ఈ సంఘటన ద్వారా అర్థం చేసుకుంటారు. వారు ఇచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే మన మంచిని కోరుకునే వ్యక్తులను మన యొక్క జీవితంలో మనము ఖచ్చితంగా అనుసరించాల్సి ఉంటుంది. వారు ఏమైనా సలహాలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి. అంటే కొంతమంది ఏదైనా సలహాలు ఇస్తే చాలా ఈజీగా తీసి పారేస్తూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఈ విధంగా పొరపాటు చేయకుండా ఇచ్చే సలహాలు పాటించడం ద్వారా మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయా అంటూ అంచనా వేసి ఆ సలహా పాటించాలా వద్దా అంటూ నిర్ణయం తీసుకోండి. అంతేకాకుండా వారిని ఈసరించుకోవడం, అవమానించడం చెయ్యొద్దు. మీ మంచి కోరుకునే వ్యక్తులు కాబట్టి మీ జీవితంలో వారి యొక్క పాత్ర చాలా కీలకమని గుర్తుంచుకోండి. వారి వల్ల మీకు అనేక విజయాలు రాసిపెట్టి ఉంచాడు భగవంతుడు. ఇక ఈ రోజున చిన్న మార్పు కూడా పెద్ద పరిణామాలు తెచ్చిపెడుతుంది. గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే ఈ రోజు మంచి మార్పు అనుభవించే అవకాశం ఉంది. చుట్టుపక్కల ఉన్న వారితో సంబంధాలు దృఢత్వమవుతాయి. కుటుంబ కలహాలు ఉండొచ్చు. అంగీకరించి అర్థం చేసుకుని సమర్థవంతంగా వ్యవహరించగలుగుతారు. అందువల్ల ఈ రోజు ఈ రాశి వారికి ఎదురు చూస్తున్న మంచి విషయాలు, ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. చుట్టుపక్కల ఉన్న వారితో మీ సంబంధాలు దృఢత్వం అవుతాయి. కుటుంబంలో కలహాలుండొచ్చు. అంగీకరించి అర్థం చేసుకుని సమర్థవంతంగా వ్యవహరించగలుగుతారు. ఈ రోజున ఈ రాశి వారు ఎదురు చూస్తున్న మంచి విషయాలు, ఫలితాలు వచ్చేయాలని అనుకుంటున్నట్లయితే ఇది మంచి అవకాశం. శివారాధన చేసుకుని పనులు ప్రారంభించండి. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.